ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పెత్తందారునైతే 1.5 లక్షల మెజార్టీతో గెలిచేవాడిని కాదన్నారు MP Kotagiri Sridhar. అభ్యర్థుల మార్పు సర్వేలను బట్టి అధిష్టానం చేస్తుందన్నారు ఆయన. సీటు కోల్పోయిన వారు భయపడటం సహజమన్నారు. వ్యక్తిగత కారణాలతో తాను పోటీ నుంచి తప్పుకున్నానని చెప్పారు MP Kotagiri Sridhar.
వ్యవహారం అలా చేసుకోవాల్సి వస్తే 5 సార్లు ఆయన అసెంబ్లీకి ఎన్నుకోబడ్డేవారే కాదు. ఆయన పేరు చెప్పుకొని నేను 1,65,000 మెజార్టీతో గెలిచే అవకాశమే లేదు. Why not 175 అంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలే కాదు, ప్రజలకి ఒక సూటబుల్ క్యాండిడేట్, సూటబుల్ లీడర్షిప్ని ప్రజెంట్ చేయటం ఉద్దేశంతో ఈరోజు కొంత క్యాండిడేట్లు మార్చడం జరిగిన మాట వాస్తవం. నేను తప్పుకోవడం కాదు, పార్టీలో యాక్టివ్గానే ఉంటా, రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటా. ముఖ్యంగా ఏలూరు ప్రాంత ప్రజలకి, ఏలూరు ప్రాంతానికి ఎల్లకాలం నా జీవితాంతం కష్టపడుతూనే ఉంటా. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లోకి విరమించుకోవడానికి నా సొంత డెసిషన్ అని చెప్పుకోవాలి. ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు కాదు, 2 సంవత్సరాల కిందటే చెప్పడం జరిగింది.